పోయిన నెల ఎంత వచ్చింది ఏడు వేలు వచ్చింది ఇప్పుడు ఇది నాలుగు వేలు సంతోషంగా ఇప్పుడు మరి ఈ డబ్బులు ఏం చేస్తావు అల్లుడు దగ్గర ఉంటుందా మంచివాడు అల్లుడు బాగా చూసుకుంటా మంచిది పెన్షన్ మీ దగ్గరే ఉంటుంది ఆయన దగ్గర పెడతావా ఓకే

ఓకే ఏం పేరు సత్యనారాయణ ప్రతిసారి ఒకటో తారీఖు తీసుకున్నారా మీ పెన్షన్ పెరిగిందా పెరిగింది సంతోషమేనా పిల్లలు ఏమైనా తీసుకుంటారా డబ్బు